నిన్ననే మరి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం ఒక జీవో విడుదల చేసి సచివాలయంలోనే పెన్షన్లు ఇవ్వాలని చెప్పటం చాలా విడ్డూరంగా ఉంది. ప్రభుత్వంలో పనిచేసే చాలామంది ఉద్యోగులు ఈరోజు సచివాలయ ఉద్యోగులు కానీ, జీవీఎంసీ ఉద్యోగులు కానీ, అలాగే రెవెన్యూ ఉద్యోగులు కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ లక్షలాది మంది ఉంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆడలాక మధ్యలో తెరువు అనే విధంగా ఈరోజు ప్రతిపక్షాలపై బురద చల్లాలనే ఆలోచనతో మరి ప్రతిపక్షాలని బదనాం చేస్తున్నటువంటి మరి సజ్జల రామకృష్ణారెడ్డి సూటిగా సమాధానం చెప్పు. ఎన్నికల కమిషన్కి లోబడి అన్ని పార్టీలు ఉంటే మీరు ఎన్నికల పరి పరిశీలనలో ఉండేటప్పుడు కూడా టీడీపీ మీద నెపనంపాలని, వాలంటరీ వ్యవస్థ ఎప్పుడైతే దూరం అవుతుందో వాలంటరీ వ్యవస్థనే టీడీపీ తీసిందని దో మరి బేడ ప్రచారం చేయటం, తెలుగుదేశం పార్టీని నిందించి రాజకీయాల్లో ఓట్లు గడుపుకోవాలని, ఓట్లు సంపాదించుకోవాలని నీ కోరికలు పొందుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, మీ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పు. మరి ప్రతి ఇంటికి తెల్లవారు తెల్లవారినే పెన్షన్ ఇస్తామని చెప్పినటువంటి ఊకదంపుడు దంపి ఎవరైతే ఈరోజు ఎన్నికల కమిషన్ నిబంధనలకి అనుగుణంగా పనిచేయాలనే ఆలోచనతో ఉన్నటువంటి మీరు ఎన్నికల నిబంధనలు కూడా తూట్లు పొడుస్తూ మరి ఒకటో తేదీని చెల్లించవలసినటువంటి పెన్షన్లు మూడో తేదీ పెట్టి సచివాలయాలకే ఈ పేద ప్రజలందరినీ కూడా వెళ్ళమనడం విడ్డూరంగా లేదు అని అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మరి ఉద్యోగస్తులు కానీ వారు కానీ ఇంటింటికి వెళ్ళే పెన్షన్ పంపిణీ చేయాలనేది తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా సరే ఇంటింటికే పంపిణీ చేయడం జరుగుతుంది. అది కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారానే పంపిణీ చేయడం జరుగుతుంది. ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలకు అనుకూలంగా వెళ్తాం. మన నాలుగు వేలు పెన్షన్స్ కూడా ఇంటికి వెళ్ళి ఇచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఈ బూటక మాటలు ఇవన్నీ కూడా ప్రజలు నమ్మద్దు. ఎందుకంటే అవ్వాతాతలకి ఏదైతే ఈరోజు రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు దక్కుతుంది. మీరందరికీ తెలుసు. మరి అవ్వాతాతలు ఈరోజు ఒక పెన్షన్ మీద ఆధారపడి ఉంటున్నారంటే అది తెలుగుదేశం పార్టీ ఘనత, నారా చంద్రబాబు నాయుడు ఘనత. కాబట్టి ఈ బూటపు మాటలు మా మానొద్దు, నమ్మొద్దు. ఈ బూటపుకు సజ్జల రామకృష్ణారెడ్డి మాటలు నమ్మొద్దు. ఈ ప్రభుత్వ అధికారులు చెప్పిన దానికి అనుకూలంగా నడుచుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారనేది తెలియజేస్తున్నా.
మీ అందరికీ పెన్షన్దారులందరికీ ఒకటే మనవి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పెన్షన్దారులకి అనుకూలంగానే ఉంటుంది. దయచేసి మీరు అందరూ కూడా గ్రహించవలసిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరినీ పెన్షన్దారులందరినీ కూడా కోరుతున్నాను.